Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి మార్చి పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్కి ఎవరైతే విజిట్ వీసా పైన వస్తుంటారో అలాంటి వారు వారికి కేటాయించినటువంటి గడువులోగా దేశం విడిచి వెళ్ళిపోవాలి. ఒకవేళ వెళ్ళని పరిస్థితుల్లో వారితో పాటుగా వారికి ఎవరైతే స్పాన్సర్షిప్ ఇచ్చింటారో వారిని కూడా దేశ బహిష్కరణ చేయబడుతుందని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు అయితే తెలియజేస్తున్నారు. అంటే కువైట్కి విజిట్ వీసా పైన రావడానికి ఎవరైతే వీసా తీస్తారో వాళ్ళు ఎవరైతే పిలిపిస్తారో వాళ్ళని వాళ్ళకి కేటాయించినటువంటి సమయం అంటే ఒక నెల మాత్రమే ప్రస్తుతానికి గడువు ఉంది కదా, నెలలోపు వాళ్ళని తిరిగి మళ్ళీ వారి సొంత దేశానికి పంపించేసాల్సి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు వెళ్ళని పరిస్థితుల్లో ఇంకొక వారం రోజులు ఏదైనా గ్రేస్ పీరియడ్ ఇస్తారు. వారంలోపు వాళ్ళపైన ఏదైనా ఫైన్స్ ఏదైనా ఉంటాయి కదా, ఆ వారంలోపు గడిచి ఉంటాయి కదా, సో ఆ ఫైన్స్ అన్ని క్లియర్ చేసేసి వారంలోపు మ్యాక్సిమం గరిష్టంగా ఇంకొక వారంలోపు వాళ్ళని తప్పనిసరిగా వారి సొంత దేశానికి ఏదైనా పంపించాలి. అలా పంపించిన పక్షంలో ఎవరైతే విజిట్ వీసా పైన వచ్చింటారో వాళ్ళని, అలాగే వాళ్ళకి స్పాన్సర్షిప్ ఇచ్చిన వాళ్ళు అంటే ఎవరైతే పిలిపించారో వారిద్దరిని దేశ బహిష్కరణ చేయడం జరుగుతుందని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. కాబట్టి ఈ విజిట్ వీసా పైన పిలిపించే వాళ్ళు కొద్దిగా దీన్ని దృష్టిలో పెట్టుకోండి. విజిట్ వీసా కేవలం ఒక నెల మాత్రమే టైము, టూరిస్ట్ వీసా పైన వచ్చే వాళ్ళకి మాత్రం మూడు నెలల టైం ఉంటుంది. ఇదిలా ఉండగా నిన్నటి నుంచి కువైట్లో కానూను ప్రారంభమైంది కదా. ఈ కానూను ప్రారంభమైనటువంటి మొదటి రోజునే సుమారుగా ఆరు వందల యాభై రెండు మంది వారి యొక్క నివాసాన్ని పునరుద్ధరించుకోవడం కోసం చెప్పేసి ఆఫీసులకి విజిట్ చేసినట్లు తెలియజేస్తున్నారు. అయితే ఈ ఆరు వందల యాభై రెండు మందిలో ఒక రెండు వందల యాభై ఎనిమిది మంది మాత్రం అన్ని రకాలైనటువంటి పత్రాలు సరిపోవడంతో వారిని దేశం విడిచి వెళ్ళిపోయారంట. అంటే వారిపైన ఎలాంటి కేసులు కానీ ఫైన్స్ కానీ ఏమీ లేకపోవడంతో వారు స్వతంత్రంగా దేశం విడిచి వెళ్ళిపోవడానికి అతనికి అవకాశం కల్పించారు. వాళ్ళు ఒక స్టాంప్ వేసి పేపర్ ఇస్తారు, దాన్ని పట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఆ విధంగా ఒక రెండు వందల యాభై ఎనిమిది మంది వెళ్ళిపోయినట్లు తెలియజేస్తున్నారు. మిగతా వాళ్ళు వారి యొక్క అకామాన్ని పునరుద్ధరించుకోవడం కోసం కొద్దిగా టైం అయితే పడుతుంది. ఎందుకంటే వారికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఫుల్ఫిల్గా లేవంట కొంతమంది. సో వాటి కోసం వెయిటింగ్, ఎందుకంటే కొత్త స్పాన్సర్ రావాలి, ఆ స్పాన్సర్ అలాగే వర్క్ పర్మిట్ ఉండాలి, వీళ్ళ యొక్క పాస్పోర్ట్ రెడీ అయి ఉండాలి, అలాగే వీళ్ళ యొక్క పాత సివిల్ ఐడి కార్డు కాపీ ఉండాలి, నెక్స్ట్ వచ్చి పాత కాపీల దగ్గర నుంచి తనాదులు ఉండాలి. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి కదా. సో అందరికీ కరెక్ట్గా లేవు కొంతమందికి. సో ఉన్న వాళ్ళకి చాలామందికి అయితే లేవంటే సో అవన్నీ రెడీ చేసుకున్న తర్వాత వారికి ఇక్కడ అకామా అయితే పునరుద్ధరించడం జరుగుతుంది ఆరు వందల దినాలు తీసుకొని. కాకపోతే రెండు వందల యాభై ఎనిమిది మంది మాత్రం నిన్న దేశం విడిచి వెళ్ళిపోయినట్లు తెలియజేస్తున్నారు. వారి దగ్గర నుంచి ఫింగర్స్ కానీ గరామా కానీ ఏమీ కట్టించుకోలేదు, వారిని పంపించడం జరిగింది. సో వాళ్ళు వెళ్ళాలంటే డైరెక్ట్గా వెళ్ళిపోవడానికి కుదరదు, కంపల్సరీగా ముందస్తుగా వాళ్ళు ఒక లెటర్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. వారిపైన ఏ ప్రాబ్లం లేదు, వెళ్ళిపోవచ్చు దేశం విడిచి అని చెప్పేసి. సో ఆ విధంగా వాళ్ళు ఒక రెండు వందల యాభై మంది దేశం విడిచి వెళ్ళినట్లు తెలియజేశారు.
కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు ఇవాళ అర్ధరాత్రి పైన kuwait వ్యాప్తంగా ఒక మోస్తరు వర్షాలు పడడానికి అవకాశాలు ఉండొచ్చు. అలాగే వడగండ్లు కూడా పడడానికి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఈదురుగాలులు కూడా సుమారుగా అరవై కిలోమీటర్ల వేగంతో వీచడానికి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఇది రేపు సాయంత్రం వరకు కొనసాగడానికి అయితే అవకాశం ఉంది. మరి బుధవారం గురువారం కానీ చూసుకున్నట్లయితే ఉదయం ఎండ ఉండబోతుంది, రాత్రులు అయితే కొద్దిగా మేఘావృతం అయి ఉంది. శుక్రవారం ఉదయం మళ్ళీ వర్షం పడనుంది, రాత్రి అయ్యేటప్పటికి మళ్ళీ మేఘావృతం కానుంది. శని ఆదివారాల్లో ఉదయం మేఘావృతం అయి ఉండి రాత్రిలో లైట్గా వర్షం పడడానికి అయితే అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఇవాళ అర్ధరాత్రి నుంచి రేపు సాయంత్రం వరకు kuwait వ్యాప్తంగా వడగండ్లు మరియు తేలికపాటి వర్షం పడడానికి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో ఈ రమదాన్ మాసంలో విక్రయదారులు ఉల్లంఘనలకు పాల్పడకుండా ఉండడం కోసం చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి Ministry of Commerce and Industries వాళ్ళు మరియు బల్దియా వాళ్ళు, అంటే ఈ మున్సిపాలిటీ వాళ్ళు అయితే తనిఖీలు నిర్వహిస్తున్నారు కదా. ఇందులో భాగంగా మున్సిపాలిటీ వాళ్ళు నిర్వహించినటువంటి కొన్ని తనిఖీల్లో ఒక పది ఉల్లంఘనలు అయితే నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా వీళ్ళు ఏం చేస్తారంటే ఆ షాప్కి లైసెన్స్ ఉందా లేదా, అలాగే వాళ్ళకి హెల్త్ కార్డులు అనేటువంటిది ఉన్నాయా లేదా, అలాగే డిస్ప్లే బోర్డ్స్ సరైనటువంటి లైసెన్సులు ఉన్నాయా లేదా, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకొని తనిఖీలు అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఒక పది షాపులు అయితే ఉల్లంఘనలు పాల్పడడంతో వారిపైన ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. కువైట్లోని ఆల్ కురైన్ ప్రాంతంలో ఒక kuwait వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్నటువంటి పని మనిషి ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. ఆవిడ వయసు వచ్చి నలభై ఒక్క సంవత్సరాలుగా తెలియజేస్తున్నారు. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి భద్రతా సిబ్బంది హుటాహుటిన అక్కడికి చేరుకొని ఆ మృతదేహాన్ని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి అయితే పంపించారు. అలాగే దీనిపైన Mubarak Al Kabeer police station ఏదైతే ఉందో అక్కడ కేసుగా నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతానికి దర్యాప్తు కూడా ముమ్మరం చేశారు. ఈ మృతికి గల కారణాలు ఏమిటి, ఆవిడే ఆత్మహత్య చేసుకుందా లేదంటే ఇంక వేరే ఏదైనా కారణాలు ఉన్నాయా, ఇలాంటి వాటన్నిటికి సంబంధించిన వివరాల కోసం అని చెప్పేసి దర్యాప్తు ముమ్మరం చేశారు. kuwait సెంట్రల్ జైలులో ఒక కువైటీ పౌరుడు ప్రాణాలు కోల్పోయాడు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే kuwait సెంట్రల్ జైల్లో ఖైదీగా ఉన్నటువంటి ఒక వ్యక్తి అపస్మారక స్థితిలో ఉండడాన్ని గుర్తించి పోలీసు వాళ్ళు మరియు పారామెడికల్ సిబ్బందికి అతనికి సమాచారం అందించారు. వాళ్ళు హుటాహుటిన అక్కడికి చేరుకుని పరిశీలించగా అప్పటికే అతను ప్రాణాలు కోల్పోయినట్లు గుర్తించారు. దీంతో ఆ బాడీని ప్రస్తుతానికి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు. అలాగే దీనిపైన దర్యాప్తు అయితే ముమ్మరం చేశారు. ఎందుకంటే ఆ వ్యక్తి జైలులో చనిపోయాడు, ఏ కారణం చేత చనిపోయాడు, చనిపోవడానికి గల కారణాలు ఏమిటి, వీటన్నిటికి సంబంధించిన వివరాల కోసం చెప్పేసి ప్రస్తుతానికి దర్యాప్తు ముమ్మరం చేశారు. కువైట్లో రమదాన్ మాసం ప్రారంభమైంది. ఈ రమదాన్ మాసం ప్రారంభం అవ్వగానే కువైట్లో ఎవరైతే వంట మనుషులుగా పనిచేస్తుంటారో వారికి అయితే పని భారం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ విషయం మీలో చాలామందికి తెలుసు. ఒక kuwait వాళ్ళ ఇంట్లో పనిచేస్తుంటే ఒక పని మనిషి ఈ మీట్ గ్రైండర్ ఏదైతే ఉంటుందో, అంటే మాంసాన్ని గ్రైండ్ చేసేటువంటి మిషన్ గ్రైండర్ ఉంటుంది కదా, సో అందులో చేయి పెట్టేసింది ఆవిడ. దాంతో చేయి ఇరుక్కుపోయింది. ఈ సమాచారం అందుకున్న తర్వాత ఈ ఫైర్ సిబ్బంది ఎవరైతే ఉంటారో అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిని చేరుకొని ఆవిడని హాస్పిటల్ తరలించి హాస్పిటల్లో ఆవిడ చేయిని బయట తీసి యథాస్థితికి తీసుకొచ్చారు.
కాబట్టి kuwait వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు ఇలాంటి గ్రైండర్ల దగ్గర కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గతంలో కూడా ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయి. పొరపాటున పని తొందరలో చేయి దాంట్లో పెట్టినట్లయితే చేయి మొత్తం డ్యామేజ్ అవడానికి అవకాశాలు ఉంటాయి. ఒక్కోసారి చేయి కోల్పోవాల్సి వస్తుంది. ఎందుకంటే అది ముందే మాంసాన్ని గ్రైండ్ చేసేటువంటి గ్రైండర్లు అవి. అలాంటిది మన చేయి కూడా మాంసమే కదా, అందులో పడిందంటే మన చేయి కూడా గ్రైండ్ అయిపోతుంది, మొత్తం మాంసం ముద్ద అయిపోతుంది. కాబట్టి కొద్దిగా ఇలాంటి వాటిల్లో జాగ్రత్త వహించండి. అందులో ముఖ్యంగా ఎవరైతే కొత్తగా వచ్చి ఉంటారు kuwait వాళ్ళు, కువైట్కి మన పని పని మనుషులుగా, అలాంటి వాళ్ళకి ఇలాంటి వాటిపైన కొద్దిగా అనుభవం ఉండదు కాబట్టి కొద్దిగా జాగ్రత్త వహిస్తే మంచిది. సౌదీ అరేబియా నుంచి కువైట్ని సందర్శించడానికి వచ్చినటువంటి ఒక ఇద్దరు సౌదీ అరేబియా పౌరులు ప్రమాదానికి గురయ్యారు. యాక్సిడెంట్ అయింది. ఈ యాక్సిడెంట్కి సంబంధించినటువంటి సమాచారం అందుకున్న తర్వాత కువైట్లో ఉన్నటువంటి సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి రాయబారి కార్యాలయం వాళ్ళు ప్రత్యేక శ్రద్ధ వహించి వాళ్ళకి ఇక్కడ ట్రీట్మెంట్ అయితే అందించడం జరిగింది. దాని తర్వాత మెరుగైనటువంటి ట్రీట్మెంట్ కోసం అని చెప్పేసి వాళ్ళని ఇక్కడి నుంచి విమానంలో సౌదీ అరేబియాకి తరలించారు. అలాగే కువైట్లో ఉన్నటువంటి సౌదీ అరేబియా ఎంబసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు తొందరగా కోలుకోవాలని చెప్పేసి కూడా ఆకాంక్షిస్తున్నట్లు వాళ్ళు తెలియజేశారు. సో ఏదైనప్పటికీ సౌదీ అరేబియా నుంచి పాపం ఎంతో ఆశగా కువైట్కి వచ్చారు చూడడానికి. కానీ ఇక్కడ అనుకోని పరిస్థితుల్లో ప్రమాదవశాత్తు వాళ్ళకి యాక్సిడెంట్ జరగడంతో వాళ్ళు ప్రస్తుతానికి మళ్ళీ ట్రీట్మెంట్ కోసం అని చెప్పి సౌదీ అరేబియాకి వెళ్ళడం జరిగింది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకు మెసేజ్ పెట్టారు. ఆవిడ తనకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నారంట. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరైతే కనుక గంగాదేవి జలకం అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే గంగాదేవి జలకం అని పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, వీళ్ళకి ఒక మెకానిక్ కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీలో ఎవరికైనా సరే మెకానిక్ వర్క్ బాగా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే కనుక ఆ జాబ్కి వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ముప్పై తొమ్మిది పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల ఐదు వందల పైసలు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక దినార్ల మూడు వందల తొంభై పైసలు ఉంది. సో బంగారం ధర మళ్ళీ గత మూడు నాలుగు రోజులుగా స్థిరంగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టే డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.